హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సండే కదండి, కొంచెం లేట్ అయింది మీ ముందుకు రావడం. నేను సండే కదా ప్రేయర్కి వెళ్ళి వచ్చామండి. ప్రేయర్కి వెళ్ళి వచ్చి ఇప్పుడు వంట స్టార్ట్ చేస్తున్నాను. నేను ఈరోజు ఏం చేద్దాం అనుకుంటున్నానంటే, మా ఆయన గారు బయట నుంచి మటన్ తీసుకొచ్చారండి. మటన్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. మీకు నిన్న చూపించాను కదండి, మా టమాటో చెట్టు నుంచి చిన్న చిన్న టమాటాలు కాసినాయి. టమాటో రసం పెడదాం అనుకుంటున్నాను. టమాటో రసం మటన్ ఫ్రై, సరేనండి చేద్దాం. స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి ప్లీజ్ అండి. రిక్వెస్ట్ రోజు అడుగుతున్నాను, ఒక్క సబ్స్క్రైబరే కదండి, ఒక లైకే కదండి, ప్లీజ్ అండి కొట్టండి. ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి, సరేనా? ప్రాసెస్లో వెళ్ళిపోదాం. ఇంకోండి రసం కలుపుకుందాం. ఫస్ట్ ఒక గిన్నెలో కొంచెం వాటర్ తీసుకున్నాను. ఇదిగోండి కొంచెం వేస్తున్నాను చింతపండు. ఇదిగోండి నీట్గా కడిగి పెట్టుకున్నాను టమాటా పళ్ళు. చూడండి చాలా ముద్దుగా ఉన్నాయి కదండి ఇవి, చిన్న చిన్నవి చాలా బాగుంటాయండి. వేసాను. ఇప్పుడు ఇంకోండి కొత్తిమీర వేస్తున్నాను, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసాను. వేసి ఇవి బాగా కలుపుకుందాం. ఇంకోండి చూడండి, ఇదిగో చూడండి, కలుపుకున్నాను. కొంచెం కారం వేసుకున్నాను, కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. ఇంకోండి మిరియాల పౌడరు, సారీ మిరియాలు కాదండి, ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. కొంచెం మిరియాలు వేసుకోవచ్చు, ఎందుకంటే మా ఇంట్లో చిన్నపిల్లలు కదండి, అందుకని నేను వేయట్లేదు, సారీ. కొంచెం పసుపు వేసుకున్నానండి. ఇప్పుడు
చాక్లెట్ తింటే ఎలా ఉంటుందో తెలియని విషయమే. పళ్ళు పుచ్చిపోతాయి.
చూద్దామండి, అది మరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇదిగోండి మటన్ శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. మటన్ చాలా కాస్ట్ కదండి, ఒక పావు కిలో తీసుకొచ్చారు మా ఆయన గారు. చూడండి కారం, కొంచెం పసుపు వేసుకున్నాను. ఇదిగోండి సాల్ట్ కొద్దిగా సరిపోతుంది, ఫ్రై కదండి. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇదిగోండి ముందుగా కడిగి పెట్టుకున్నాను అల్లం ముక్కలు. ఇదిగోండి అల్లం, వెల్లుల్లిపాయ కొంచెం కొట్టుకుందామండి. లోపు ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కుతుంది. చూడండి స్టవ్ వెలిగించాను, ఆయిల్ వేసుకుందాం. చూడండి మనం ఈ శనగల్లో దీంట్లో కొట్టడం వల్ల ఏంటంటే కొంచెం ఉన్నప్పుడు తొందరగా అయిపోతుంది, ఇందులో టేస్ట్ కూడా ఉంటుంది అనమాట అండి. దానికోసం మిక్సీలో ఎక్కువగా ఉంటే మిక్సీలో పెట్టేసుకుంటాం, ఇందులో కొంచెం టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది కూడా. సరిపోతుందండి, కొంచెం ఉంది అలా ఉంచుదాం. కొంచెం కారం మసాలా వేసాం కదండి, కొంచెం తక్కువగానే వేసుకున్నాను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వల్ల, ఎందుకంటే పిల్లలు తినాలి కదండి. కొంచెం కారం ఎక్కువైతే తినరు పిల్లలు.
చూడండి, ఆయిల్ వేడెక్కింది, వేసేస్తున్నాను. 2 నిమిషాలు అలా ఉంచుదామండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇంకో ఫ్రై అవుతుంది. కొంచెం మసాలా, గరం మసాలా వేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాం కదా, గరం మసాలా కొద్దిగా సరిపోతుందండి. ఒక నిమిషం ఆగి మళ్ళీ చూద్దాం. ఈలోపు బాటిల్లో కొత్తిమీర చెప్పాను కదండి మీకు నేను. ఇదిగోండి కొత్తిమీర ఇలా పెట్టాను నేను. ఇదిగోండి బాటిల్లో కొత్తిమీర నేను పెట్టి చాలా రోజులు అయింది కదండి. ఇదిగో చూడండి, కొంచెం నాకు అవసరమైనంత కట్ చేసుకుంటున్నాను. మళ్ళీ రేపటి కూరలోకి కావాలి కదండి. చెట్టు నుంచి కోస్తున్నట్టున్నది కదండి చూడడానికి. ఇదిగో నా ఫ్రైకి సరిపోతుందండి, ఇందాక వేసేసాను కాబట్టి. ఇదిగో చూడండి, చూడండి పెట్టేశాను. ఇదిగోండి పెట్టేశాను. నాకు కొంచెం సరిపోతుందండి, ఫ్రైలోకే కదా. రసంలో వేసేసాను, సరిపోలేదని ఇంకో కొంచెం తీసాను, అలా పెట్టుకోనండి. ఇదిగోండి చూద్దామండి మళ్ళీ ఒకసారి. ఒక 5 నిమిషాలు గ్యాప్ ఇచ్చాను. 5 నిమిషాలు గ్యాప్ తర్వాత ఫ్రై ఎలా ఉందో చూద్దాం. సూపర్గా అయిపోయిందండి ఫ్రై అయితే. చూడండి, ఇదిగోండి మటన్ ఫ్రై చాలా అంటే చాలా బాగున్నదండి.
ఫైనల్గా ఇదిగోండి కొత్తిమీర ఇప్పుడు పెట్టుకున్నాను కదండి తీసుకుని. ఇదిగోండి మటన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. కొంచెం చల్లారిన తర్వాత టేస్ట్ చూద్దాం. ఇట్లా మూత పెట్టేసి దించేస్తున్నానండి. ఇది దించేసాను. అదిగో మటన్ ఫ్రై మూత పెట్టేసి ఇప్పుడు ఇంకోండి రసం మరిగిపోతుంది. ఇంకో చూడండి టమాటా రసం మరిగిపోతుంది. టమాటా రసానికి తాలింపు వేసుకుందామండి. ఇదిగోండి కొంచెం ఆయిల్ వేసాను. వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు వేద్దామండి లాస్ట్లో. ఇలా గరిటె అడ్డు పెట్టుకుంటే చిట్టుపట్లు ఆడుతుంది కదండి కరివేపాకు వేసినప్పుడు. ఇలా గరిటె పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి రసం అయితే చూడండి అలా మరిగిపోతుందో. అది ఒక 5 నిమిషాలు పైనుంచే మరుగుతుంది కాబట్టి సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను.
పెద్ద కష్టమేం కాదు.
రసం కూడా ఆఫ్ చేసేస్తున్నానండి.
వాళ్ళు ఎవరైనా నష్టపోతే చాలా అడుగుతారు. దాన్ని.
మరి నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకుని ఒక చేత్తో చేస్తున్నాను కదండి, అందుకని కొంచెం చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి, కొంచెం ఏమనుకోకండి. చూడండి రసం, చూడండి టమాటా రసం అయిపోయింది. ఫ్రై టేస్ట్ చూద్దామండి. ఫ్రై అయిపోయింది కదండి బాగా. చూడండి చాలా కలర్ఫుల్గా ఉంది. ఇదిగోండి ఒక పీస్ తీసుకున్నాను. ఇదిగోండి చాలా అంటే చాలా బాగుందండి, సూపర్ ఉన్నది. ప్లీజ్ అండి లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నేను చేసే మటన్ ఫ్రై మా ఇంట్లో కాసిన చిన్న టమాటాల రసం బాగున్నదండి. మీకు కనుక నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. Bye friends.